Karimnagar లోని 14వ డివిజన్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. మంకమ్మతోట రాజీవ్ కాలనీలోని డుండి గణేష్ మండపం వద్ద 4వ రోజు ఉత్సవాలలో భాగంగా ప్రముఖ సంగీత విద్వాంసులు కేబీ శర్మ బృందంచే సంగీత కచేరీ నిర్వహించారు. అనంతరం ఇటీవల పదవీ విరమణ పొందిన ప్రముఖ వ్యాఖ్యాత అనంతాచార్య దంపతులను కాలనీవాసులు శాల్వాలతో సత్కరించారు. Karimnagar కు వ్యాఖ్యాతగా వేలాది కార్యక్రమాలు చేపట్టిన అనంతాచార్య తమ కాలనీ వాసులు కావడం గర్వకారణమని మాజీ కార్పొరేటర్ తుమ్మల రమేష్ రెడ్డి అన్నారు. ఆయన పదవీ విరమణ కాలం సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. తన మాటలతో ఎందరినో ప్రోత్సహించిన ఘనత అనంతాచార్యకే దక్కుతుందని కార్పొరేటర్ దిండిగాల మహేష్ అన్నారు. ఆయన ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ దిండిగాల మహేష్, మాజీ కార్పొరేటర్ తుమ్మల రమేష్ రెడ్డి, డుండి గణేష్ ఉత్సవ కమిటీ ప్రతినిధులు, సభ్యులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
ఇక్కడ రాజీవ్ డుండి గణపతి రాజీవ్ పార్క్ దగ్గర ఉంది.
మామ సత్కారం చేసి మా
ఇది 23 సంవత్సరాల నుంచి నిరంతరంగా నడుస్తుంది.
విదేశాయి విదేశాయి ఒకటి
ఇక్కడ ఒక ఉమ్మడి కుటుంబం లెక్క నడుస్తుంది, అంత ఫ్యామిలీ అట్మాస్ఫియర్. ఇక్కడ చాలామంది లేడీస్ ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి ఇది ఒక మంచి పండుగ వాతావరణం. నిన్నటి నుంచి స్టార్టింగ్ నుంచే అన్ని ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయి.
ఉపాధ్యాయ వృత్తి ఎంత గొప్పదో ప్రత్యేకించి చెప్ప అవసరం లేదు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనేది మనం చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నదే.
ఒకరోజు ఏమో డ్యాన్సెస్, పిల్లలతో డ్యాన్సెస్, ఒకరోజు ఈరోజు కేబి శర్మ గారిది దాండియా కార్యక్రమం, ఇట్లా నిరంతరంగా ప్రోగ్రాం నడుస్తుంది. కాబట్టి ఇక్కడ కాలనీ వాసులు అందరూ ఒక మంచి ఆలోచనతో ఒక మంచి ప్రోగ్రాం చేస్తున్నారు. వీళ్ళందరికీ సపోర్ట్గా మాకు అనంతాచారి గారు వారు యాంకర్గా మాకు ముందల్ని నడిపిస్తున్నారు. కాబట్టి మా కార్పొరేటర్ గారు కూడా, మా కమిటీ మెంబర్స్ అందరూ ఒక ఏకతాటిగా చాలా బాగా ప్రోగ్రాం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి వినాయకుడు అంటే ఏదో ఆర్భాటంగా చేసేది కాకుండా ఒక సంస్కారవంతమైన సంస్కృతి, కల్చర్ను డెవలప్ చేయడానికి, కుటుంబ వ్యవస్థను డెవలప్ చేయడానికి ఈ
అలాగే మా మిత్రుడు సాగర్ కూడా విద్యాసాగర్ కూడా పెట్టారు. సో అలాగే రాజిరెడ్డి గారు అంతా కూడా,
14వ డివిజన్లోని మంకమ్మతోట రాజీవ్ పార్క్ కమిటీ వారి ఆధ్వర్యంలో ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్న మా డుండి వినాయకుడు కార్యక్రమంలో పాల్గొనడం అది కమిటీ మెంబర్స్ అందరూ ఇందులో నేను ఒక మెంబర్గా ఉండడం చాలా సంతోషంగా చూస్తున్నాను.
అలాగే మా మిత్రుడు షార్ట్ ఫిలిమ్స్ గారు ఫ్యూచర్లో మంచి ఫిలిమ్స్ కూడా తీస్తారు హీరోగా.
9 రోజులు భక్తి శ్రద్ధలతో ఇక్కడ చాలా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తారు.
మా శ్రీనోగ్రఫీ శ్రీను సత్కారం చేశాక సింగంరాజు గారు వచ్చి మాట్లాడతారు.
పెద్దలు, మహిళలు అందరూ కలిసి ప్రతి ఒక్క కుటుంబం అందరూ సమైక్యంగా ఉండి ఇక్కడ మంచి కార్యక్రమాలు నిర్వహిస్తారు. అదేవిధంగా ఈరోజు మా అనంతాచారి గారు ఒక ఎస్జిటిగా వారి జీవితాన్ని టీచర్గా స్టార్ట్ చేసి తను ఒక హై స్కూల్ హెడ్ మాస్టర్గా ఈ భక్తుల మధ్యలో వారి రిటైర్మెంట్ కార్యక్రమం ఘనంగా నిర్వహించుకున్నాం.
ఈ సత్కార కార్యక్రమం తర్వాత
వారు వారి వాఖ్యాతగా వారి ప్రసంగాలతో ఎంతోమంది karimnagar ఉన్నటువంటి పట్టణంలో డాక్టర్స్ కానీ, టీచర్స్ కానీ, యువకులు కానీ, క్రీడాకారులు కానీ, రాజకీయ నాయకులు కానీ వారి స్వీట్ వాయిస్తో ఎంతోమంది ఉత్సాహపరిచినటువంటి వారు ఈ మా కాలనీ వాసులైనందుకు మేము చాలా సంతోషపడుతున్నాం.
మా శ్రీనివాస్ శ్రీనోగ్రఫీ శ్రీనివాస్ గారు అందరికీ తెలుసు. కానీ తను మంచి నటుడు, చాలా షార్ట్ ఫిలిమ్స్లో కూడా తను నటించడం జరిగింది.
రాబోయే రోజులలో ఈ దుండి వినాయకుని ఆధ్వర్యంలో చాలా మంచి కార్యక్రమాలు చేస్తారని ప్రతిశ్రద్ధ నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం.
అంటే మీరు 5 నిమిషాలు అంటే మీ కాలనీ నుంచి